అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు నేను చదువుతున్నాను. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా.
శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానము దేవుడు వెలుగు, దేవుని జ్ఞానం
దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయను.
జ్ఞానము దేవుని ఎదుగు సువార్త ప్రకటన నమ్మువారిని రక్షించు దేవుని దయాపూర్వక.
సువార్త అనేటువంటిది లోకానికి వెర్రితనంగా తోస్తుంది ఈరోజు కూడా. మధ్యలో ఆపేసి నీకు పర్మిషన్ ఉందా అని అడుగుతారు. నువ్వు సువార్త చేయడానికి పర్మిషన్ ఇదేమన్నా ఆఫ్ఘనిస్తానా? సువార్త పర్మిషన్ లేకుండా నువ్వు చెప్పినట్టు మాట వినటానికి, లేకపోతే నువ్వు ఏమన్నా తాలిబానివా ప్రజలు ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి? ఒక లౌకిక దేశము భారతదేశము. ఎవరు తమ తమ విశ్వాసాన్ని, ఏ విశ్వాసాన్నైనా ప్రజలకు క్షేమకరమైనటువంటి ఏ విశ్వాసాన్నైనా ప్రకటించుకోవచ్చు, ఏ విశ్వాసంలోనైనా జీవించవచ్చు. ఇది భారత రాజ్యాంగం ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి హక్కు, అధికారం. మన ఇష్టానుసారంగా మనం హ్యాపీగా చేయొచ్చు. ఈ లోకం నిన్ను వెర్రివాడుగా చూస్తుంది, సువార్తను వెర్రితనంగా చూస్తుంది, నిన్ను వెర్రివాడుగా మాట్లాడుతుంది. గొర్రెలు గొర్రెలు గొర్రెలని మాక్ చేస్తూ ఉంటారు, అపహాస్యము చేస్తూ ఉంటారు.